Praise the Lord. Praveen Padalanna మృతి తర్వాత ఇప్పటి వరకు కూడా ఆ యొక్క టాపిక్ ఇంకా పెరుగుతూనే ఉంది కానీ ఎక్కడ తగ్గట్లేదు. అయితే ఆ యొక్క ప్రవీణ్ పడాలన్న యొక్క మృతి తర్వాత వస్తున్న టాపిక్లో అనుమానాస్పద మృతిగా దాన్ని చిత్రీక కేసు ఫైల్ చేయడం మనకు తెలిసిందే. కానీ ఎవరు మాట్లాడినా వాళ్ళకి అరెస్ట్ వారెంట్లు ఉంటాయని చెప్పి కోప్పడ్డారు. అంటే ఏం మాట్లాడటం అంటే అది కన్ఫర్మ్ చేయకూడదు అని. సరే, హత్యని కన్ఫర్మ్ చేసిన మాటలు భలే ఉన్నందుకు అరెస్ట్ చేస్తారన్నట్టుగా. రెండోది ఇటు కూడా కన్ఫర్మ్ చేయకూడదు, కానీ ఇటు కన్ఫర్మ్ చేసిన వాళ్ళకి ఏం అవ్వట్లేదు. ఎటు అంటే యాక్సిడెంట్ అని ప్రూఫ్గా కన్ఫర్మ్ చేసినప్పటికి కూడా. ఎందుకని ఈ మాట అంటున్నానంటే ఎవరిని అరెస్ట్ చేయమని మాత్రం కోరట్లేదు. నిజంగా చెప్తున్నా, క్రైస్తవులుగా సేవకులుగా ప్రభువు సన్నిధిలో లూకా సువార్త ఆరు ఇరవై ఏడు ప్రకారంగా మీ శత్రువులు ప్రేమించమనే మాట ఉంది కాబట్టి వాళ్ళని ఏం శిక్షించొద్దు. దేవుడు చూసుకుంటే యుద్ధం యెహోవా ఆయన చూసుకుంటాడు. కాకపోతే వాస్తవానికి ఒకళ్ళ వైపు న్యాయం చూసి మరొక వైపు అన్యాయం చేస్తే వచ్చే ఆలోచన మాత్రం చెప్తున్నాను. ఈ సమయంలో ప్రత్యేకంగా మరి హత్య అనే మాట కన్ఫర్మ్ చేసినట్టు మాట్లాడారని చెప్పి పాస్టర్ అజయ్ బాబు గారిని గతించిన కొన్ని దినాల క్రితం నైట్ నైటే ఆయన్ని పోలీసులు తీసుకెళ్లి అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆ లాయర్ చెప్పిన మాటలు కూడా మనం వింటూ ఉన్నా. లాయర్ అంటున్నాడు ఇదిగో విడుదల అవుతారు, బెయిల్ ఓకే అవుతుంది అంటుండగా బెయిల్ మీద ఓకే అయ్యేసరికి మరొక కేసు పెడుతున్నారట. ఇప్పుడు ఇదంతా చూస్తున్నప్పుడు కొంత ఆశ్చర్యం అవుతుంది, బాధ అవుతుంది. అలాంటి పరిస్థితుల్లోనే అనేక మంది కూడా అగ్రెసివ్గా విపరీతంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి నిన్న కూడా ఒక వీడియో పెట్టడం జరిగింది. అయితే వాళ్ళకి మాత్రం ఎలాంటి పరిస్థితులు ఆ పోలీసులు అరెస్ట్ చేయడం కానీ తీసుకెళ్ళడం కానీ జరగలేదు. అయినప్పటికీ కూడా ఈ విషయంలో బెయిల్ కోసం అక్కడ పాస్టర్ అభినయ్ దర్శన్ గారు, వారి సహకారి వారి సహోదరి సుప్రియ గారు అక్కడే ఉండి ఆ బెయిల్ కోసం ఏర్పాటు చేస్తున్నట్టుగాను, అక్కడ లాయర్ గారు కూడా చెప్తా ఉన్నారు, దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టుగాను వింటున్నాం. చాలా మంచిదే. అయితే అంత కష్టపడి అంత చేస్తూ ఉన్నప్పటికీ కూడా మరి ఒకవైపే ఉండి ఆయన ఇంకా వదిలిపెట్టలేదు, ఒకవేళ తల గుండు చేశారన్న ఏదేదో వింటున్నాం, ఎంతవరకు నిజమో మనకు తెలియదు. నేను ఈ మాట ఎందుకు చెప్తానంటే ఇంతకీ పాస్టర్ అజయ్ బాబు గారిని ఆ మేము కాదు అని చెప్పి అమర్ ప్రసాద్ గారు పాస్టర్ గారే కేసు పెట్టి అరెస్ట్ చేయించారు. ఆయన పేరు పాస్టర్ జోసెఫ్ గారు, పాస్టర్ జోసెఫ్ గారు అట. నిజంగా ఆ మాట విన్న తర్వాత ఆశ్చర్యం అనిపించింది. ఒకవేళ కనుక అజయ్ బాబు గారు కనుక తప్పు మాట్లాడుంటే, ఎందుకంటే ఎవరు మాట్లాడినా తప్పే, మన దేవుణ్ణి తప్ప వేరే దాన్ని దేనిని కూడా మనం నిందించకూడదు వాక్య ప్రకారంగా. ఒకరు నిందిస్తే తప్పే, వాళ్ళకు నిందించిన తప్పే. అయితే మన దేవుడుగా ఉన్న బైబిల్ని కూడా ఇష్టం వచ్చినట్టుగా రాధామాధవ్ దాస్ గారు కానీ ఇంకా అనేక మంది ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడారు కదా, వారికి ఎందుకు ఈ శిక్ష వేయలేదని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. అయితే ఈ సమయంలో అజయ్ బాబు గారు అరెస్ట్ అవ్వడానికి గల కారణం పాస్టర్ జే జోసెఫ్ గారు అన్నారు. సరే, ఆ జోసెఫ్ గారు ఎవరు ఏంటి అని చెప్పేసి బయటికి లాగితే వచ్చిన టాపిక్ ఏంటంటే ఆయన పేరు ఆరోగ్య స్వామి జోసెఫ్ అనే మాట వస్తుంది. ఏంటి అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో చూస్తే ఆ ఇంటర్వ్యూ చేస్తున్న యాంకర్ గారు మీరెవరు, ఏంటి క్రిస్టియన్ పేరు ఉంది, ఏంటి హిందూ పేరు ఉంది అని అడిగితే నేను ఆల్రెడీ బై బర్త్ అయితే క్రిస్టియనే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆ దేశంలో ఉన్నాను కనుక నేను దేశం పూజిస్తాను కాబట్టి అన్నట్టుగా ఏం చెప్పుకుంటూ వచ్చారు. ఒకసారి మీరు కూడా వినండి, తెలుస్తుంది.
సార్ ఎలా ఉన్నారు సార్?
నమస్తే మేడం, బాగున్నానండి.
సార్ పేరు ఆరోగ్యస్వామి అలియాస్ జోసెఫ్. మరి సార్ అసలు ఆరోగ్యస్వామి అంటే హిందూ పేరు, జోసెఫ్ అంటే క్రిస్టియన్ పేరు. సార్ గురించి మరి తెలుసుకుందాం. అసలు ఈ రెండు పేర్లు ఎందుకు కలిపి పెట్టుకున్నారు ఏంటి అనేది కూడా అర్థం కాలేదు మనకి. మరి ఈ విషయాలపైన కూడా క్లారిటీ తీసుకుందాం. సార్ చెప్పండి సార్, అసలు మీరు అంటే ఆరోగ్యస్వామి అని మాకు తెలుసు, జోసెఫ్ అని మీరు చెప్పారు, అంటే ఏంటి అసలు ఈ పేరు వెనకాల ఉన్న అర్థం?
తర్వాత మరలా ఏమంటున్నారు అంటే, ఈ దేశంలో పాస్టర్ అనేవాడు ఇలా చేస్తున్నాడు అని, పాస్టర్ అనేవాడు ఇలా చేస్తున్నాడు అని అంటున్నాడంటే ఈయన ఈయన పాస్టర్ కాదనే కదా. మీరు బాగా అర్థం చేసుకోవాలన్నమాట. ఈయన పాస్టర్ అనేవాడు ఇలా చేస్తున్నాడు, పాస్టర్ అనేవాడు ఇలా చేస్తున్నాడు, పాస్టర్లు అందరూ ఇలా చేస్తున్నారు అని చెప్పేసి పాస్టర్లు అంటున్నారంటే నువ్వు పాస్టర్ కాదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, క్రైస్తవుడిగా ఉన్నవాడు, పాస్టర్గా ఉన్నవాడు ముందు కేసు పెట్టడు. వెళ్ళి కేసు పెట్టే పరిస్థితి ఒకవేళ కాంట్రాక్ట్ పొజిషన్ వస్తే కేసు పెట్టినా కూడా పెట్టే ముందు వాళ్ళని అడిగి వాళ్ళు వినకపోతే ఒకవేళ పెట్టాడంటే అది పర్వాలేదు. కానీ ఆయన పెట్టాలని పెట్టే ఎవరా అని చెప్పేసి చూస్తే ఆయన ఫొటోస్ కూడా చూడండి, రాధా మనోహర్ దాస్ గారితో కానీ ఇంకొక హిందూ సంబంధించిన పెద్ద పెద్ద వాళ్ళతో ఫొటోస్ కూడా మనకు కనబడతా ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఈ నిజంగా పాస్టర్ గారే అయ్యుండుంటే ఆ విధంగా వెళ్ళి అక్కడ ఏమైనా వాళ్ళతో ఫోటోలు ఉంటాయా, వాళ్ళతో కలిసి ఉంటారా? అంతేకాదు, ఆయన మాట్లాడిన వీడియోలో కూడా ఒక మాట అంటున్నారు. ఏమని అంటున్నారంటే,
అంటే మీకు క్రైస్తవులు అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా?
ఇక్కడ జీసస్ క్రైస్తవుడు కాదండి, వాళ్ళ ఐడియాలజీ.
ఓకే.
ఇప్పుడు వాడు మతం మారుస్తున్నాడు. ఎవడు ఒక పాస్టర్ ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఒక హిందూ అబ్బాయిని పట్టుకుని, రాజా నీ తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన చేసే పనులు కన్నా నా తండ్రి మహా గొప్ప పనులు, నా తండ్రిని నమ్ముకో, నీకు స్వర్గాన్ని చూపిస్తాను నేను, నువ్వు అభివృద్ధి కూడా చెందుతావు, ఈరోజు సూపర్వైజర్ రేపు మేనేజర్ అయిపోతావు, నా తండ్రిని నమ్ముకుంటే నీకు లాభాలు ఎక్కువ ఉంటుంది, అయితే నువ్వు ఒక పని చేయి, నీ తండ్రిని మానేసుకో, నా తండ్రిని నమ్ముకో, నా తండ్రి దగ్గర వచ్చుకో వచ్చేసి.
ఓకే ఓకే. ఓకే.
అంటే వాడు ఏం చేస్తున్నాడు, మతం మారుస్తలేడు, నీ తండ్రినే మారుస్తున్నాడు, తండ్రిని మారుస్తున్నాడు అంతే కదా.
తండ్రినే మారుస్తుంది.
ఇప్పుడు మతం అంటే తండ్రి. ఇప్పుడు ఏ తండ్రికి పుట్టినామో అదే తండ్రి పేరుతో చావాలి నువ్వు. కానీ నువ్వేం చేస్తున్నావు, ఈ తండ్రికి పుట్టావు, శంకర్ అని తండ్రికి పుట్టి సామ్యుల్ అని తండ్రికి చస్తున్నావు.
ఓకే
వీడెవడరా నా దగ్గరకు వచ్చి నా నేను పంపించిన వాడు ఎక్కడ రా అని వాడు వాడు పరిచయం అవుతాడు.
ఓకే. అయితే ఇక్కడ ఇంకొకటి సార్ ఏంటి అంటే, సరే క్రైస్తవులు మతాన్ని మార్చేస్తున్నారు కాబట్టి
బిజినెస్ చేస్తున్నాడు, మా మతం మారుస్తున్నాడు, బిజినెస్ చేస్తున్నాడు. ఎందుకంటే ఏ మతం లేదండి, మీరు డబ్బులు ఇస్తేనే నా దగ్గరకు రావాలని చెప్పి ఏ దేవుడు చెప్పలేదు. మీరు నాకు పది పర్సెంట్ కమిషన్ ఇవ్వాలని చెప్పి, ఓకే దేవుడు చెప్పిండు. మళ్ళీ వీడికి వీడెందుకు తీసుకుంటుండు? దేవునికి ఇవ్వాలి కదా.
ఓకే, మీరు మతం అంటే ఇది ఒక బిజినెస్ చేస్తున్నారని అంటున్నారు.
బిజినెసే అది.
మరి బిజినెస్ చేస్తున్నారని మీరు అంటున్నారు. ఇప్పుడు ఒక చర్చికి వెళ్ళాలంటే రూపాయి ఖర్చు లేదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. మసీదుకి వెళ్ళాలన్నా కానీ అసలు ఖర్చు లేదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. కానీ హిందూ సాంప్రదాయాలలో ఉన్న దేవాదాయాన్ని ప్రతి ఒక్క దేవాలయానికి వెళ్ళాలి అని అంటే టికెట్లు ఉన్నాయి, విఐపి దర్శనాలు కూడా ఉన్నాయి.
విఐపి దర్శనాలు ఉంటాయి, వేలు వేలు కట్టి వెళ్ళాలి.
మరి ఇక్కడ బిజినెస్ వాళ్ళదంటారా హిందువులదంటారా?
ఇప్పుడు మీరు అడిగిన పాయింట్కి ఏంటంటే, ఇక్కడ గుళ్ళు ఏంటంటే ప్రభుత్వం దానిపైన నిఘాలు పెట్టింది. అంటే ఈ ఏదైతే డబ్బులు హిందువులు చెల్లిస్తారో, కానుకలు కానివ్వండి, లేకపోతే ఇలాంటి విఐపి దర్శనాలతో వచ్చే సంపద ఏదైతుందో దాంతో రోడ్లు అదంతా నిర్మూలించుకోవాలి. దేవ ఇప్పుడు పూజారులకు జీతాలు ఇచ్చుకోవాలి. దాంతోపాటు చర్చిలకు కూడా వీళ్ళు ఒక అమెండ్మెంట్ రాసుకున్నారు అప్పుడు. ఏమని, ఈ చర్చిలకు కానివ్వండి, మస్జిదులకు కానివ్వండి, దీంతోటే వెళ్ళాలి, ఈ హిందువుల డబ్బులే వాళ్ళకు చెందాలి. ఎందుకంటే వాళ్ళు పాపం వాళ్ళు ఏదో బిజినెస్ చేసుకుంటున్నారు, వాళ్ళకు ఇచ్చే బిచ్చగాళ్ళు తక్కువ, బిచ్చమేషాలు తక్కువ ఉంటారు. ఎందుకంటే ఈ గుడ్ల సంపాదనతో వాళ్ళు బతకాలి. కానీ వాళ్ళు ఏదైతే సంపాదిస్తున్నారో దాన్ని అడిగే హక్కు గవర్నమెంట్ లేదు, నా హిందువులకు లేదు. హిందూ అడగలేడు
ఓకే, అంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈ దేవాలయాల మీద సంప అంటే సంపాదిస్తున్న ఈ ఆదాయాన్నే వాళ్ళకు ఫండ్గా ఇస్తుందంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళకు జీతాలు ఎవరు ఇస్తున్నారు మదర్సలు, ఈ పాస్టర్లకు?
ఫస్ట్ ఎవరు ఉన్నారు బైబిల్ ప్రకారంగా అదే కదా సృష్టి అంటున్నారు, దేవుడే కదా అంటున్నారు, యేసు గురించి చెప్తారు కదా అంటే ఆయన ఏమనాలి? అవునండి, మా బైబిల్ ప్రకారంగా మాకు దేవుడు యేసు ప్రభువే, లేకపోతే తండ్రి యెహోవాగా ఉన్నారు, సో అండ్ సో అని చెప్పాలి. కానీ ఈయన ఏం చెప్తున్నారు అని అంటే ఫస్ట్ సనాతన ధర్మము అందులో నుంచి వచ్చిందంటే ఇది ఫస్ట్ దేవుడు ఎవరంటే బ్రహ్మే అని చెప్తున్నారు. ఎవరు? పాస్టర్ అని వాడు చెప్తారా? ఒకవేళ నేను అంటున్నాను, నిజంగా పాస్టర్ గారు కాదు, విశ్వాసిగా ఉన్న క్రైస్తవుడు కూడా ఎట్టి పరిస్థితులు కూడా ఎదుటివాడిని విమర్శించక్కర్లా. మహాదేవుడు మాత్రం యేసుప్రభు చెప్పగలడా లేదా? మరి ఈయనేం చెప్తున్నాడు అంటే ఫస్ట్ మాత్రం బ్రహ్మ అని చెప్తున్నాడు, ఈ సృష్టి అంతా చేసింది ఆయన అంటున్నాడు. తర్వాత ఏమంటున్నాడు, సనాతన ధర్మం ఫస్ట్ వచ్చిందని అంటున్నాడు. దీనిని బట్టి ఆయన బయటికి కనిపించే పాస్టర్ జోసెఫ్ ముసుగులో మాత్రం ఆయన ఆరోగ్యస్వామి, కనిపించని వ్యక్తి ఏమో ఆరోగ్యస్వామి, కనిపించేదేమో పాస్టర్ జోసెఫ్. అందరూ ఏమనుకుంటారు, సింపతితో అజయ్ బాబు గారిని అరెస్ట్ చేయడానికి గల కారణము పాస్టర్ గారే కదా, వాళ్ళకు వాళ్ళకి జరుగుతుందని చర్చ జరిగే విధంగా చేస్తూ వచ్చారు. అందులో ఏమన్నారు, చాలా క్లియర్గా వీళ్ళు మత మార్పిడులు చేస్తున్నారు పాస్టర్లు అనేవారు అంటున్నాడు.
ఈ మత మార్పిడి కూడా ఏంటంట, ఇప్పుడున్న తండ్రి మీ తండ్రి కాదు, నేను చెప్తాను ఒక తండ్రిని పరిచయం చేస్తున్నాను, ఆ తండ్రి చే నమ్ముకుంటే మీకు అద్భుతాలు జరుగుతాయి అని అన్నారంట అంటారంట. ఎవరు? పాస్టర్లు. అంటే నువ్వు పాస్టర్ కాదు కాబట్టి కదా వాళ్ళ మీద తోస్తున్నావు అంటే, వచ్చిన పాస్టర్ అంటే అంటారంట సువార్త చేసేటప్పుడు మా తండ్రి దగ్గరికి వస్తే అంటే తండ్రిని మార్చేస్తున్నాడు, ఇది పాస్టర్ ఎందుకు అవుతాడు అని అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ముసుగులో దాగున్న ఆరోగ్య స్వామి ఎంత తప్పండి ఇది. మీరు అందరూ కూడా ఇప్పుడు కేసు పెట్టింది పాస్టర్ అజయ్ బాబు గారి మీద క్రైస్తవులు కాదు, పాస్టర్ గారు కానే కాదు. క్లియర్ అర్థమైంది కదా మీకు? దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా చాలా మాటలు, అగ్రెసివ్ మాటలు, చాలా భయంకరమైన మాటలు. ఆ మోడీ గారు కనుక లేకపోతే ఈ దేశం ముక్క చెక్కలైపోయింది అన్నారు. ఒకవేళ అది వాస్తవమేమో నాకు తెలియదు, కానీ అలాంటి మాటలు క్రైస్తవులు అన్నది కదా. పాస్టర్ గారు మాత్రం పాస్టర్ అయితే ఇలా మాట్లాడరు కదా. పాస్టర్ అనేవాడు ఎప్పుడు ఆయన ఆర్ఎస్ కార్యకర్తలా ఉన్నాడు చూడండి, మీకు అర్థమవుతూ ఉంది. ఇప్పుడు ఆయన నిజంగా ఆయన పాస్టర్ గారా అంటే దీన్ని బట్టి చూస్తే కాదని తెలుస్తుంది కదా. ఇంకో మాట కూడా ఏమన్నారో ఒకసారి మీరు వింటే మీకు అర్థమవుతుంది.
గోపురాలను మాత్రమే, ఈ దేవాలయాలను మొత్తాన్ని కూడా, ఎందుకంటే చాలాసార్లు దాడులు జరిగాయి దేవాలయాల మీద. ఈ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నప్పుడు కనీసం అంటే వాళ్ళు ముస్లిమ్స్ చేస్తున్నారా క్రైస్తవులు చేస్తున్నారా అనేది పక్కన పెడితే ఎందుకు మరి హిందువులు మరి వాళ్ళని క్వశ్చన్ క్వశ్చన్ చేయలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళు తిరగబడలేకపోతున్నారు? హిందూ దేవాలయాల మీదే ఎందుకు దాడులు జరుగుతున్నాయి?
చాతకానితనం.
అక్కడ యాంకర్ గారు కూడా పాస్టర్ జోసెఫ్ గారు అనే పేరు కలిగిన ఆరోగ్యస్వామి గారు అడుగుతూ, ఇక్కడ చూస్తేనంటే చాలా మంది కూడా ఎందుకో ఆ గుళ్ళ మీదే దాడి జరుగుతూ ఉంటాయి కానీ ఒక్క చర్చి మీద కూడా దాడి జరగదు. ఆవిడ ఎంత బాగా అడుగుతున్నారో, ఏమంటే క్రైస్తవులు చర్చిల మీద ఎక్కడ పడితే అక్కడ, ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేసి కొట్టండి, యూట్యూబ్లోనే కనబడతాయి. ఎక్కడ పడితే అక్కడ ఆఫీసర్స్ సైతం కూడా, ఆర్ఎస్ఎస్ వాళ్ళ సైతం కూడా చర్చిలకు విపరీతంగా గొడవ పడి కొడుతూ సువార్త చేస్తుంటే కొడుతుంటే మీకు కనపట్లేదా సిస్టర్ గారు?
The church is being burned down. They literally show the police stepping aside to allow the, the mob to attack these Christian churches.
ఈయన చెప్పిన మాట ప్రకారంగా చూస్తే ఓన్లీ దేవుడి గుళ్ళు మీదే ఆ ఇలా జరుగుతున్నాయి అన్న. దేవుడి గుళ్ళు మీద ఒక క్రైస్తవుడు ఈ రోజుకి ఏమైనా దెబ్బ తీసినట్టు, కొట్టినట్టుగా, గొడవ పెట్టినట్టు ఉందా? ఉండదండి. ఇప్పుడు చెప్తున్నాను, పాస్టర్ అజయ్ బాబు గారు అరెస్ట్ గల కారణము పాస్టర్ జోసెఫ్ గారు కాదు. పాస్టర్ జోసెఫ్ గారు ముసుగులో ఉన్న ఆరోగ్య స్వామి అనే పేరు కలిగిన వారు. అంతేకాకుండా నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, మీరు వింటే మీకు అర్థమైపోద్ది ఆయన యొక్క భావన ఎంత కఠినంగా ఉందో క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద. ఆఖరికి వీళ్ళు మతం మార్పిడి చేస్తారు, ఇలాంటి వాళ్ళు ఉండటం కన్నా వీళ్ళ దేశం బహిష్కరించాలన్న టైప్లో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మీకు అర్థమవుతుందా? ఇవన్నీ జరిగినాక నేను ఒక మాట చెప్తున్నాను. బైబిల్ చెప్తుంది, అసలు సృష్టి అంతా కూడా ఫస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? మన ఆది కాండం నుంచి చూస్తే సృష్టి ఎవరు చేశారు? దేవుడు చేశాడని చెప్పి ఆది ఎందు ఆ దేవుడు భూమి ఆకాశం సృజించిన అంటుంది. భూమి ఆకాశం సృజించినప్పటికీ సృష్టి లెక్క. అది మనం చెప్తూ ఉంటే, వాక్యం చెప్తుంటే, క్రైస్తవులు చెప్తుంటే, పాస్టర్ చెప్తుంటే, ఈయన పాస్టర్ పేరు కలిగి ఉన్నప్పుడు కూడా అవును బైబిల్ ప్రకారం ఇలా ఉందండి, ఇలాగే కరెక్ట్ అని అంటారా? లేదు లేదు, ముందుగానే సృష్టికర్త వేరు బ్రహ్మ అని అనగలరా? నేను ఆయన్ని విమర్శించట్లేదు, బ్రహ్మగారు అనే పేరుని విమర్శించట్లా, ఈయనన్న మాట మాత్రం విమర్శిస్తున్నాను సుమా.
ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది, బైబిల్ చెప్తుంది చాలా విషయాల్లో. ఆయన నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో కూడా అంటాడు, నేను తండ్రిని యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు అని చెప్తూ మాట్లాడుతూ నేను మాత్రం మీకు దేవుడు అని చెప్తాడు. ఎందుకు అని అంటే సృష్టి చేసింది ఆయన కాబట్టి. ఇంకా చెప్పాలంటే యెషయా గ్రంథంలో కూడా మనకు కనబడుతుంది నలభై ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా అంటాడు, నేను మొదటి వాడను కడపర వాడను అంటాడు. అదే ప్రకటన గ్రంథంలో కూడా అంటాడు ఒకటి పద్దెనిమిది కూడా నేను మొదటి వాడిని కడపర వాడను అంటాడు. అంటే మొదట్లో ఉంది ఆయన, కడపలో ఉండేది కూడా ఆయనే అని మా క్రైస్తవులుగా పాస్టర్లు చెప్పే మాట. మిమ్మల్ని ఎవరిని విమర్శించట్లేదు, కానీ అర్థం చేసుకోనండి. ఇప్పుడు పాష్టర్ అజయ్ బాబు గురించి ప్రార్థన చేయాలి, ఎందుకంటే అక్కడ చాలా కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు, అక్కడ లాయర్ గారు కష్టపడుతున్నారు. అలాగే ఇక్కడ కూడా చాలా మంది క్రైస్తవులుగా ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క యూట్యూబ్లో పెడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. అలాగే వీకేఆర్ గారు లాంటి వాళ్ళు కూడా చాలా క్లియర్గా వాటి గురించి కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మనం మాత్రం ఎవరిని విమర్శించొద్దు. నేను ఒక్కటే మాట లాస్ట్కి చెప్తున్నాను, ఇటు క్రైస్తవులుగా ఉన్న వాళ్ళు చాలా సపోర్టు, అటు ఏ విధంగా ఉందో అనుమానాలు వ్యక్తపరిచినప్పుడు వాళ్ళకేమో ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. అదే విధంగా ఇది కన్ఫామ్గా యాక్సిడెంటే అని చెప్పినప్పుడు మాత్రం వాళ్ళు మాత్రం అసలు ఏమి అంటలేదు. ఇదంతా కూడా నేను చెప్తున్నాను, రాకడ దినంలో జరగవలసిన జరిగిపోతున్నాయి. కాకపోతే మేము దేవుని బిడ్డలుగా, దేవుని సేవకులుగా ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మా చేయాల్సిన ప్రయత్నం ఈ విధంగా కొంతవరకైనా అనేక మందికి వెళ్తుంది. జాగ్రత్తగా ఉంటారని కోరుతున్నాను. వివేకంగా ఉండండి. తప్పకుండా దేవుని రాజ్యానికి సిద్ధపడదాం. ప్రార్థన పూర్వక కుటుంబానికి మన ప్రార్థన జీవితాన్ని వారికి వరకు చేద్దాం. Praise the Lord.